పర్యావరణ సమతుల్యత, ప్రకృతితో సహజీవనం మన హిందూ సంస్కృతిలో అంతర్భాగం. పర్యావరణ వినాశనం అంటే మానవాళి వినాశనం. అందుకే సంఘ పంచ పరివర్తనలో పర్యావరణ పరిరక్షణను కూడా ఒక భాగం చేసింది. పర్యావరణాన్ని కాపాడాలని సత్యాగ్రహ మార్గంలో అహింసాయుతంగా స్త్రీలు జరిపిన అటవీ సంపద పరిరక్షణ ఉద్యమమే చిప్కో. చిప్కో అంటే హత్తుకోవడం అని అర్థం. సుందర్లాల్ బహుగుణ, గౌరీదేవి, చండీ ప్రసాద్ భట్ మొదలైన వారు ఈ ఉద్యమానికి నాయకత్వం వహించారు. ఈ ఉద్యమానికి భూమికగా, వెన్నెముకగా ఉండి నడిపించింది స్త్రీలే. అప్పటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో, అంటే నేటి ఉత్తరాఖండ్లో ఎత్తైన హిమాలయ పర్వత శ్రేణుల్లో ప్రకృతి రమణీయంగా ఉండే గడ్వాల్ ప్రాంతం చమోలి జిల్లాలో పంతొమ్మిది వందల డెబ్భై మూడులో చిప్కో ఉద్యమం ప్రారంభమైంది. భూకంపాలు లాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్న హిమాలయాల్లో అటవీ నిర్మూలన విపరీతంగా సాగి పర్యావరణ సమతౌల్యం దెబ్బతింటున్న దశలో పంతొమ్మిది వందల డెబ్భైలో బదరీనాథ క్షేత్రం వద్దనున్న హనుమాన చట్టి స్థానం నుంచి దాదాపు మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలోని హరిద్వార్ దాకా అలకనందా నదికి భారీ వరదలు వచ్చాయి. గ్రామాలు, రహదారులు, వంతెనలు కుప్పకూలిపోయాయి. రెండొందలకు పైగా ప్రజలు వరదల్లో కొట్టుకుపోయారు. అయితే పంతొమ్మిది వందల డెబ్భై మూడులో గ్రామస్తులు స్థానికంగా వ్యవసాయ పనిముట్లు తయారు చేసుకోవటానికి కలప నిరాకరించిన ప్రభుత్వం సైమన్ కంపెనీ అనే క్రీడా ఉత్పత్తుల కంపెనీకి టెన్నిస్ ఆడే బ్యాట్ల తయారీకి మూడు వందల చెట్లు నరకటానికి అనుమతించింది. అసలే వరదలతో నాశనమైన గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మరింత ప్రకృతి వినాశనానికి తట్టుకోలేదని ప్రజలు ఆ కంపెనీకి వ్యతిరేకంగా ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్భై మూడులో ప్రతిఘటించి చెట్ల నరికివేత ఆపించారు. అయితే ఇదే కంపెనీకి జూన్ పంతొమ్మిది వందల డెబ్భై మూడులో కొంచెం దూరంలో ఉన్న పాట గ్రామంలో అటవీ నిర్మూలనకి మళ్లీ అనుమతినిచ్చారు. తర్వాత మళ్లీ అలకానందా నది పైభాగంలోని రేణి గ్రామంలో రెండు వేల ఐదు వందల చెట్లు నరకడానికి అనుమతులు వచ్చాయి. ఇక లాభం లేదని ప్రజలు, ముఖ్యంగా స్త్రీలు ఈ గ్రామాలకు మూకుమ్మడిగా వెళ్ళి చెట్లను హత్తుకొని నిలబడి చెట్లను నరకనివ్వకుండా కాపాడగలిగారు. పూర్తిగా శాంతియుతంగా సత్యాగ్రహ మార్గాన స్త్రీల ఉద్యమం సాగింది. పంతొమ్మిది వందల డెబ్భై మూడు డెబ్భై తొమ్మిది మధ్యకాలంలో వందలాది గ్రామాలకు ఈ ఉద్యమం వ్యాపించింది. క్రమక్రమంగా ఉద్యమం ఉత్తర భారతమంతా విస్తరించింది. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించిన శ్రీ సుందరలాల్ బహుగుణ ప్రజలకు పర్యావరణ పరిరక్షణ గురించి బోధించి రెండు వారాల పాటు నిరాహార దీక్ష జరిపి ఈ స్త్రీల ప్రకృతి ఉద్యమాన్ని ప్రపంచం దృష్టికి తెచ్చారు.
అంతగా పర్యావరణ స్పృహ లేని ఆ రోజుల్లో ఈ ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా పెద్ద సంచలనం సృష్టించింది. చివరికి ఇందిరాగాంధీ ప్రభుత్వం తన ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. అటవీ సంపద, పర్యావరణ పరిరక్షణ, జల సంరక్షణ, ప్రకృతితో మమేకమై జీవించటం మొదలైన ఎన్నో పాఠాలు మనకు ఈ ఉద్యమం నేర్పిస్తుంది. చిప్కో సత్యాగ్రహ ఉద్యమం ఆనాడే కాదు, ఇవాళ కూడా మనకు, మన ప్రపంచానికి ఎంతో స్ఫూర్తిదాయకం.